అంతే, ఇంకేమైనా చెప్పాలా?
లేలే, అదే ఏం చెప్తారు?
అదే చెప్తున్నా. 1 2 3 ready, 1 2 3 go.
Time up చెప్పలేదని కొట్లాడి ఈడ గో చెప్పలేదు అందుకొరకు ఆయన కష్టం.
ఎవరన్నా?
ఆడ మళ్ళా అట్లా అవుతుంది.
లే, అది ఫాస్ట్ వెళ్ళిన వాళ్ళు మళ్ళీ కొంచెం వెనక స్లో అయిన వాళ్ళు ముందుకు వెళ్ళిపోతారు.
ఇంతకుముందు చెస్ కాడ 35 మినిట్స్ అయిపోయింది అబ్బా, 4 సెకండ్స్.
రాకేష్ చూడు ఎట్లా ఉరుకుతున్నాడు. రాకేష్ రాకేష్ వాళ్ళ పక్కన ఉరుకుతే అయిపోతుంది కదా.
అది ఒకటి ఉంది చూసినావా? కాదు, ఒక రన్నింగ్ దాంట్లో ఉంటుంది. ఆడు కెమెరామెన్ ఏం వాంతో స్పీడ్ ఈక్వల్ స్పీడ్ ఉరుకుతాడు లాస్ట్ లో.
అన్నా రాకేష్ చూడు.
ఫస్ట్ ప్రైజ్ రాకేష్ అన్నకి ఇవ్వాలి, ఇట్లుండి వస్తాయి.
ఉరుకో ఉరుకో, రెడీ రెడీ రెడీ, ఉరుకో. మదన సైజ్ రా. రాకేష్ రాకేష్, అదే అదే
వాళ్ళు ప్రొఫెషనల్ స్లోగా వచ్చి లాస్ట్కి వచ్చి స్పీడ్ వచ్చేస్తుంది.
అయిపోయింది. ఈ పిల్లోడు అదే పైకి పైకి పైకి.
అదే ముందు ఉరికిన వాళ్ళు, ముందు ఉరికిన వాళ్ళు స్లో అయిపోతారు.
దినేష్ అన్న పక్క జరుగు.
Come on come on come on come on come on.
Third Rakesh third.
Rakesh Rakesh అన్న.
చూడడానికి ఈ ఛానల్ని షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ధన్యవాదాలు.